రోజు ఇక్కడ హాస్పిటల్ సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాల సందర్భంగా రావడం జరిగింది ఎందుకంటే మీ అందరు తెలిసిన విషయమే ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్థోమత లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకునే వాళ్ళు ఉంటారు దీన్ని దృష్టిలో ఉంచుకునే నరేంద్ర మోడీ ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశ వ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది అన్ని హాస్పిటల్స్ కు సరైనటువంటి ఈక్విప్మెంట్స్ ఇచ్చింది దాని ద్వారా వైద్య విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసింది కానీ ద్రోహిశ వశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సిన రాష్ట ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తలేదు దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం విశ్వాసం పోయింది హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి కాటన్ ఉండదు మెడిసిన్స్ ఉండయి హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్ని రకాల వైద్యం నా కీడా అని చెప్పి ఆ నమ్మకం విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు హాస్పత్రి వాడుకునే ప్రయత్నం చేస్తారు ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎందుకు పోతారు అవి పోతే అన్ని ఉంటాయి అది ఒక నమ్మకం పోతారు వాడికి కానీ ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితులు పేద ప్రజలు ఉంటారు అటువంటి పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల మీద విశ్వాసం రావాల్సిన అవసరం ఉంది విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది కానీ ద్రోషవశాత్తు ఎక్కడ కూడా కనీస సౌకర్యాలు కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేయించుకోలేక ప్రైవేటు ప్రభుత్వ వైద్యంలో దానిలో భరోసా లేక విశ్వాసం లేక ప్రైవేటు వైద్యం చేయించుకోలేక ఇవాళ అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నా మనం దాన్ని దృష్టిలో ఉంచుకునే గతంలో ఈ కరీంనగర్ పార్లమెంట్ సంబంధించి ఒక రివ్యూ చేస్తాం మేము రివ్యూ చేసి హాస్పిటల్ నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ బయటికి పోవద్దు అనుకుంటే ఏం చేయాలని చెప్పి ఆలోచనప్పుడు ఆ సంబంధిత సూపర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కాన్సన్ట్రేట్ ఎక్విప్మెంట్స్ లిస్టు మనకి చాలా కాస్ట్ ఎక్విప్మెంట్స్ అవి దానికి సంబంధించి నేను గతంలో కూడా నా బర్త్డే సందర్భంగా నాలుగు కోట్ల రూపాయలను మనం హాస్పిటల్స్ ఇష్టం మనం బెడ్స్ కానీ అంబులెన్స్ కానీ ఐసీయూ వెంటిలేటర్స్ కానీ ఇట్లా అనేక రకాల ఎక్విప్మెంట్స్ పని ఇచ్చినాం మనం ఈసారి కూడా విడ్డే సంబంధించి సైకిల్స్ ఇచ్చినాం మనం విద్యార్థుల యొక్క ఎగ్జామ్ ఫీజు కట్టడం అనేక స్కూల్స్ లో వాటర్ ప్లాన్స్ కట్టించిన టాయిలెట్స్ కట్టించడం బెంచ్లు ఇచ్చినాం ల్యాబ్ మన మన కంప్యూటర్స్ ఇచ్చినము ల్యాప్టాప్స్ ఇచ్చినము ఇట్లా అనేక రకాల సదుపాయాలు విద్యా పరంగా మనం కల్పిస్తున్నాం వైద్య పరంగా కూడా మనం కల్పించాల ఉద్దేశంతో మనం ఈసారి వెమలవాడ మొన్ననే పారమర్శ చేస్తాం వెమలవాడ హుజరాబాద్ జమ్మికుంట ఉస్తాబాద్ ఈ సంబంధించి మనం దాదాపు ఐదు కోట్లకు పైగా నిధులతో సిఎస్ఆర్ నిధులతో ఎన్ఎండిసి వారి సహకారంతో వారి కూర వెంటనే నిధులు ఇవ్వడము ఇవాళ ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ చేసుకోవడానికి నిధులు ఇవ్వడం చాలా సంతోషం వారు కూడా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ తరపున ఎన్ఎండిసి వారికి కూడా ప్రత్యేకంగా తెలియస్తున్నాం ఇలా జమ్మిగుండకు సంబంధించి దాదాపు కోటి రూపాయల విలువ చేసిన ఎక్విప్మెంట్స్ ఈసీజీ మిషిన్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ ఆటోక్లేవ్ ఆపరేషన్ థియేటర్ కోసం పెద్దది అది డయాథర్మీ మిషన్ దాంతోపాటు అనస్తిషియా మిషన్ ఎమర్జెన్సీ రికవరీ సంబంధించి మిషన్ దాంతోపాటు సిరంజి పంపు ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది దాని తర్వాత ఇతర పోస్ట్ మార్టం కూడా చాలా శిథిలాస్ ఉన్నది దాన్ని ఒక రిపేర్ చేయించాలని చెప్పన్నారు దాని కూడా ఇప్పుడే ఒక ఫిఫ్టీన్ డే వన్ మంత్ లోపల దాన్ని కూడా పూర్తిగా రిపేర్ ఇస్తాం ఫ్రీజర్ కూడా ఇస్తాం మనం ఇంకా ఫ్రీజర్ లేదు ఇక్కడ చాలా ఇబ్బంది వస్తుంటే ఫ్రీజర్ కూడా మనమే ఇస్తాం ఫ్రీజర్ కూడా ఎక్స్రే మిషన్ చెప్పారు ఈ రోజు చెప్పారు ఎక్స్రే మిషన్ తో పాటు ఇంకా మూడు నాలుగు ఎక్విప్మెంట్స్ ఇస్తామో ఫుల్ ఫ్లెడ్ హాస్పిటల్ ఏ పొస్తారంటే అప్పుడు కూడా వెంటనే నా ఎంపీ నిధుల నుంచి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది పూర్తి ఎక్విప్మెంట్స్ ఇవాళ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నాయి హాస్పిటల్ యొక్క డాక్టర్లకు గారు కూడా చెప్పాను మీరు అడిగినా నచ్చిన ఇందులో లేవు ఇబ్బంది పడ్డారు బయట హన్మకొండకు కరీంనగర్కు పోరాల్సిన పరిస్థితి వచ్చింది ఇలా మీరు అడిగిన అన్ని ఇచ్చిన కాబట్టి మీరు వెంటనే ఇప్పటి నుంచి సేవ చేసే ప్రయత్నం చేయండి ఈ జమ్మికుంట నుంచి ఇంకోసారి కరీంనగర్ హాస్పిటల్కు ఇంకో హాస్పిటల్కు ఎవ్వరునే రెఫర్ చేసే పరిస్థితి రావద్దు ఏదైనా మిషన్ మీరు వాడుకోకుండా వేరే కానీ రెఫర్ చేస్తే ఆ మిషన్ వాపస్ తీసుకుపోతాం వెమ్మ అంబులెన్స్ ఇస్తే వాడుకోలే వాప తీసుకొచ్చుకున్నా హాస్పిటల్ కు ఐసీయూ ఫెసిలిటీస్ దాదాపు అరవై లక్షలు వీలు అంబులెన్స్ అంబులెన్స్ నేను అంబులెన్స్ అంటే మాకు కుయ్యి అని కూడా వచ్చి పేషెంట్ వేసుకోవడం కాదు ఆ పేషెంట్ ప్రాణాలు కాపాడాలన్న ఆలోచన ఉంది కాబట్టి అరవై లక్షలు వీలు ఐసు ఐసీ అంబులెన్స్ నన్ను కర్నూలు ఇస్తాడు చాలా రోజులు వాడుకోలేదు మోడీఆర్ ఫోటో ఉంటాయని చెప్పి వాడుకోలేదు ఎవరు ఫోటోకుంటుంది దాన్ని వాపస్ తీసుకోవాలని మళ్ళీ వాడుకుంటున్నారు ఇప్పుడు దాన్ని దాని సిమెంట్ బస్తాలు ఇసుక బస్తాలు వేసారు అలా కాబట్టి వాళ్ళ అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది సేవ చేసే దృక్పథంతో సేవ చేసే ప్రయత్నం చేయండి పేద ప్రజలు నమ్ముకొని వస్తారు చాలా బాగా చేస్తున్నారు వాళ్ళకి ఏం లేవు అంటే ఏం చేయలేకపోయారు వాళ్ళు ఇప్పుడు అన్ని ఇష్టం కాబట్టి మీరు బయటకు పంపే పేషెంట్ ఏ పేషెంట్ కూడా ఈ ఆస్పత్రికి వస్తే ధైర్యంగా ట్రీట్మెంట్ చేసుకుని ఆరోగ్యవంతంగా బయటకు వెళ్లేటువంటి భరోసా విశ్వాసం ప్రజల్లో కల్పించాలి అటువంటి వాతావరణం నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది అన్నింటిలో నెక్స్ట్ జమ్ముకుంటా హుజరాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి రివ్యూ చేస్తే జమ్ముకుంటా హుజరాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ అయినారు జిద్దు కొద్దీ పంచాలి చెప్పి ఒక కసితం కూడా ఉన్నాడు కాబట్టి అట్లా చెప్పి ఆశిస్తున్నాం మేము అంబులెన్స్ వాళ్ళు చూస్తాం చాలా మంది అంబులెన్స్ చూస్తాను ఇప్పుడు పోతున్నాను చూసి ఎవరు వాళ్ళకి ఇంకోటి ఇస్తాం కదా వాళ్ళకు ఒకటి ఇంకొక ఇస్తాం ఈ చెక్ డ్యాంలకు సంబంధించి కూడా ఇంతకుముందే మా జిల్లా అధ్యక్షులు చెప్పారు చెక్ డ్యామ్లు అంత ముందు గుత్త పట్టిరు తెలంగాణ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్ లో గుత్త కాంట్రాక్టర్ ఇయ్యా రైతుల కోసం కాదు ప్రజల కోసం కాదు మొత్తము ఏ కదా గుత్తబట్టింది అంటే కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో గిన్ని చెక్ డ్యామ్లు కట్టాలి గిన్ని పైసలు కమిషన్ గింత మీ గింత బిల్ పేమెంట్స్ ఫుల్ క్లియర్ సర్పంచ్లు కూడా రోడ్ వేసిన పైసలు రాలేదు కంప్యూటర్ అంటే సార్ పైసలు రాలే ఆత్మహత్య చేసుకుంటున్నారు కానీ ఇవ్వడం తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బడా కాంట్రాక్టర్లు ఇవ్వాలన్నా మీకైనా ఫోన్ చేసి మాకు బిల్ రాలే అని చెప్పిన ఇప్పుడు ఏంటంటే సరే చిడ్డంష్యూర్ ఏ నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్ లో కావాల్సింది పోస్టింగ్స్ కాంగ్రెస్ లో కావాల్సింది పైసలు బీఆర్ఎస్ లో కావాల్సింది పోస్టింగ్స్ కాంగ్రెస్ లో కావాల్సింది పైసలు కాబట్టి గవ్య గాలి అధికారం ఉంటుంది ఇప్పుడయ్యా పైసలు ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పైసలు ఇస్తున్నారు ఏడు అంటారా పోషన్స్ వాళ్ళ గతంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాల్లో భాగస్వామ్యమైనది వీళ్ళు ఇప్పుడు చెక్దేళ్ల పరిస్థితి కదే ఇప్పుడు క్వాలిటీ లేకుండా పనిచేసారు క్వాలిటీ లేకుండా పనిచేస్తే ఎక్కడ అసలు ప్రణాళిక లేకుండా ఫస్ట్ కట్టారు కట్టినై ఇప్పుడు కూలిపోతున్నాయి కూలిపోయిన వాడికి బిల్స్ కూడా ఇచ్చేసారు ఇప్పుడు ఎవరికి యాక్షన్ తీసుకుంటారు ఎవరు తీసుకోవాలి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ పోతాడు మళ్ళా ఆ కాంట్రాక్టర్ పనులు వస్తాయి ఇప్పుడు వాళ్లే కాంట్రాక్టర్లు వాళ్లే అధికారులు వాళ్ళనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోత్సేస్తున్నది వాళ్లనే అందలం ఎగ్గిస్తున్నది వాళ్ళు ఇచ్చిన సూచనల సలహాల మేరకే పనిచేస్తున్నారు అందుకే తెలంగాణ రాష్టం అధోగతి పడైపోయింది చెక్ ఎక్కడికి ఎక్కడికక్కడ కూలిపోయినాయి క్వాలిటీ లేకుండా పనిచేసారు ప్రజలు మొత్తుకుంటున్నారు అనేక దాదాపు సంవత్సరం నుంచి గత సంవత్సరం ఆరోపణలు వస్తున్నాయి కానీ ఈ ప్రభుత్వానికి గతంలో కూడా కరీంలో తిరిగినా కొట్టుకపోయినాయి సిరిసిలో తిరిగినా కొట్టుకపోయినాయి జమ్మిగుట్టలో నా కృష్ణా గారు వేరు నేను పోయింటే పోయినరు కొట్టుకపోయినాయి రాష్ట ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ది ఉంటే మాకు కాంట్రాక్టులతో సంబంధం లేదు మేము అవినీతికి వ్యతిరేకము గతంలో క్వాలిటీ లేకుండా పనిచేసినారు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఒక దృక్పథం ఒక ఆలోచన మీకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ చెక్ డ్యామ్ల మీద ఒక్కసారి విచారణ జరపాలి ఆ కాంట్రాక్టర్ ఎవరుంటే బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి లేకుంటే రికవరీ చేయాలి ఒక కాంట్రాక్టర్ రికవరీ చేస్తే ఒక కాంట్రాక్టర్ ఆస్తిపాస్తులు జప్తు చేస్తే ఇంకొక భయం ఉంటుంది ఇప్పుడు పైసలు ఇచ్చుకో ఏదో సామెత ఉంది కదా కాంట్రాక్టర్ ఇచ్చుకో ఇచ్చుకో పుచ్చుకో అంటే ఈ సిస్టం వస్తుంది ఇవాళ కాబట్టి వీటిలో పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా చూస్తాం ఇప్పుడే ఆదివారు మాట్లాడి కొత్త పెళ్లి చేస్తున్నాం చేస్తున్నాము జమ్మిగుడ్డకు వాళ్ళు కూడా ఆల్రెడీ స్టేడియం నిర్మాణం కోసమని పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం స్పోర్ట్స్ మిషన్ కలిసి పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించాలని కూడా ప్రపోజల్ తయారు చేసి రైల్వే మంత్రి గారికి ఇచ్చినాం నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ నెక్స్ట్ ఫైదా నెక్స్ట్ దానిలో జమ్మికట్టైల్వేషన్ కూడా మనం పెట్టాం మనం ఇప్పుడు ఉప్పలు విషరు ఇప్పటి ముప్పై సంవత్సరాల నుంచి కాలే ఒక్కసారి పురోత వార్నీకరంగా చెన్నై నుంచి మిషన్లు వచ్చినాయి హైదరాబాద్ నుంచి జిఎంలు వచ్చారు ఎవరు వాళ్ళు వచ్చారు పండగ పండికర ఇంకా అభివృద్ధి చేయడానికి పక్క సహకరిస్తుంది धन्यवाद